Telangana ఉద్యమకారులందరికీ ఉద్యమ నమస్కారాలు. మిత్రులారా, ఒక్కసారి ఆలోచించండి. Telangana ఉద్యమంలో నష్టపోయింది ఎవరు? పోరాటాలు ఎవరు చేశారు? త్యాగాలు ఎవరు చేశారు? బలిదానాలు చేసుకున్నది ఎవరు? ఏ పిలుపునిచ్చినా చేస్తున్న వ్యాపారాలని, చిన్న చిన్న ఉద్యోగాలను వదిలిపెట్టి telangana రాష్ట్ర సాధన కోసం ఎవరు ఉద్యమాలు చేసారో ఒకసారి ఆలోచించండి. గత 10 సంవత్సరాలుగా ఫలితాలు ఎవరు పొందుతున్నారు? ఇంకా మనము మాయమాట చెట్టు పేరు చెప్పుకొని పండ్లు అమ్ముకునే నాయకులు నమ్ముకుంటే ఇంకా నష్టపోతాం. ఈరోజు చూస్తే ఎంత దౌర్భాగ్యం అంటే, ఆ ఉద్యమాల గురించి గొప్పగా చెప్తున్నారు కానీ మరి ఆ ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి, ఉద్యమాల్లో నష్టపోయినటువంటి, ఉద్యమాల్లో జైలుకు పోయినటువంటి, బలిదానాలు చేసుకున్నటువంటి ఉద్యమకారుల గురించి మాత్రం మాట్లాడట్లే. ఇలా ఉద్యమకారులు ఏందే, ఎవరు లేరు నాయకులు, ఉద్యమ నాయకులు లేరు. ఇలా ఉద్యమాలు చేసింది ఉద్యమకారులు, పేద మధ్య తరగతి ప్రజలు, నష్టపోయింది పేద మధ్య తరగతి ప్రజలు. తెల్ల చొక్కాలు వేసుకొని పెద్ద పెద్ద కార్లు వచ్చిన నాయకులు నష్టపోలే ఎవరు, నాయకత్వం వచ్చిన నాయకులు ఎవరు నష్టపోలే. నష్టపోయింది బడుగు బలహీన వర్గాలు, నష్టపోయింది పేద మధ్యతరగతి వర్గాలు. ఈరోజు ఎంత దౌర్భాగ్యం అంటే, ఉద్యమ నాయకులుగా చెప్పుకుని పదవులు పొందుతున్నారు, అధికారం పొందుతున్నారు, కానీ ఉద్యమకారుల గురించి మాత్రం మాట్లాడడానికి నోరు రావటం లేదు. ఎంతసేపటికి మేము అప్పుడు అది చేసినాం, ఇది చేసినాం, మా వల్లనే telangana వచ్చిందని గొప్పలు చెప్పుకుంటారు. మీ వల్ల కాదు telangana వచ్చింది, ఉద్యమకారుల వల్ల telangana రాష్ట్రం వచ్చింది. ఈరోజు ఉద్యమకారుల గురించి మాట్లాడండి. ఇలా ఉద్యమకారులు లేకపోతే telangana రాష్ట్రం లేదు, telangana రాష్ట్రం లేకపోతే మీకు పదవులు లేవు. జైలుకెళ్ళి దెబ్బతిన్నది ఎవరు? ఆరోగ్యాలు చెడగొట్టుకుంది ఎవరు? ఆ రోజు 30 సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఈరోజు 50 సంవత్సరాలు దాటి ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నది ఎవరు? ఇలా హాయిగా ఏసీ రూములో జీవిస్తుంది ఎవరు? పెద్ద పెద్ద కార్లలో తిరుగుతుంది ఎవరు? కాబట్టి దయచేసి ఇంకా ఎంత దౌర్భాగ్యం అంటే ఉద్యమకారుల గురించి మాట్లాడే నోరు రావటం లేదు. మరి సార్ గత 10 సంవత్సరాలు కేసీఆర్ గారు చేయలేదు, ఆయన్ని అధిక పదవిని తప్పించినాం. మరి ఇప్పుడు 1.5 ఇయర్ అయిపోతుంది, మరి ఇప్పుడు ఎందుకు చేయట్లేదు? ఇది ఉద్యమకారుల అంశం లాస్ట్ ప్రాధాన్యత పోతుందా? కాబట్టి ఉద్యమకారులారా ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఇది ఆవేదనతో చెప్తున్నది, ఏమైనా విమర్శించడం కోసం కాదు, ఇంకా మనల్ని మభ్యపెట్టడానికి, ఇంకా ఉద్యమకారుల పేరు చెప్పుకొని ఇంకా పదవులు 4 పదవులు తీసుకోవడానికి కుట్రలు చేస్తున్నారు. మరి అటువంటి కుట్రలు మనం నమ్ముదామా? ఈరోజు telangana ఉద్యమకారుల ఫోరం గత 6 సంవత్సరాలుగా ఉద్యమకారుల సంక్షేమం కోసం, ఆత్మగౌరవం కోసం ఏర్పాటు చేసి పిడికెడు మందితో మాట్లాడటం ప్రారంభించడం జరిగింది. ఆ రోజు ఈ నాయకులు ఎవరు మాట్లాడలే ఉద్యమకారుల గురించి.
ఈరోజు కూడా మళ్ళీ కుట్రలు చేస్తున్నారు, కుట్రలకు తెరలేపుతున్నారు. కాబట్టి దయచేసి ఒకటే ఆలోచించండి, ఎవరైతే ఉద్యమకారుల గురించి నిస్వార్థంగా పనిచేస్తున్నారో వాళ్ళని ఎంకరేజ్ చేస్తేనే ఉద్యమకారుల ఆకాంక్షలు నెరవేరుతాయి. రేవంత్ రెడ్డి గారు కూడా మేము సీరియస్గా చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఈ జూన్ లోపు చేయకపోతే కేసీఆర్ గారికి ఏ గతి అయితే పట్టిందో అదే గతి కూడా పడుతుందని కూడా హెచ్చరిక చేస్తున్నాం. మేము ఇప్పటిదాకా బతిలాడుతున్నాం, ఉద్యమకారుల గురించి ఎవరు మాట్లాడకే రేవంత్ రెడ్డి గారు పదే పదే మాట్లాడుతుంటే సంతోషించినాం. కానీ ఉద్యమకారుల అంశం మాత్రం లాస్ట్ ప్రాధాన్యత పోతుంది. రోజు రోజుకి ఉద్యమకారుల గురించి మాట్లాడే మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ లేకపోతున్నారు. ఉద్యమ నాయకులుగా చెప్తున్న వాళ్ళు కూడా చెప్పుకోలేకపోతున్నారు. వాళ్ళు కేవలం ఉద్యమకారులకి నాయకులు అని చెప్పుకుంటూ ఇంకా 4 పదవులు తెచ్చుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మళ్ళీ నష్టపోదామా? ఒక్కసారి ఆలోచించండి, మళ్ళీ నష్టపోదామా? కాబట్టి అందరూ కూడా మన ప్రజాప్రతినిధి లేఖలు చెప్తున్నాం, దయచేసి అందరూ కూడా మీకున్న ఎమ్మెల్యేలకి మీరు అందుబాటులో ఉంటే వెళ్ళి కలవండి, అందుబాటులో లేకపోతే మీరు ఫోన్ చేయండి, లేదంటే వాట్సాప్ నెంబర్కి మన లెటర్ తీసుకుని అది పంపించి ఉద్యమకారుల అంశం మీరు శాసన సభ సమావేశంలోనే, అది అసెంబ్లీ కానీ శాసన మండలి కానీ మీరు మాట్లాడాలి. ఉద్యమకారుల మద్దతు మీకు ఉండాలి అంటే మీరు మాట్లాడాలి, లేకపోతే దిష్టి బొమ్మలు తగలబెడతామని కూడా హెచ్చరిక చేద్దాం. ఏం తమాషాలు చేస్తున్నారా? ఉద్యమకారుల అంశం మాట్లాడని మీ నోరు రాదా? మరి ఉద్యమ నాయకులుగా చెప్పుకుంటారు కదా. కాబట్టి దయచేసి ఇది ఆవేదనతో చెప్తున్నది. ఎందుకంటే ప్రతి కార్యక్రమాన్ని కూడా వాళ్ళు నాయకులుగా ఎక్స్పోజ్ కావడానికి చేస్తున్నారు, కానీ ఉద్యమకారులకు అంశం మాత్రం నోరే రావటం లేదు. కాబట్టి దయచేసి ఉద్యమకారులు అందరూ మీరు ఏ పార్టీలు ఉన్నా ఏ ఏ సంఘంలో ఉన్నా కానీ ఆలోచించండి. మన అంశాన్ని శాసనసభ సమావేశంలో స్పష్టమైన ప్రకటన రావాలని మన అందరం కూడా ప్రభుత్వానికి గట్టిగా అడుగుదామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, దయచేసి telangana ఉద్యమకారుల ఫోరం నాయకులు ఒకటే చెప్తున్నాం, ఎవడెన్ని కుట్రలు చేసినా telangana ఉద్యమకారుల ఫోరాన్ని ఎవరేం చేయలేదు. ఎందుకు అంటే telangana ఉద్యమకారుల ఫోరం పదవుల కోసం, నామినేటెడ్ పదవుల కోసమో లేకపోతే పైసల కోసమో పనిచేస్తున్న సంఘం కాదు, ఉద్యమకారుల కోసం నిస్వార్థంగా పనిచేస్తున్న సంఘం. కాబట్టి దయచేసి అందరూ కూడా మీరు ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి చెప్తున్నాం. మీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలని కూడా డిమాండ్ చేద్దాం, బతిలాడొద్దు. రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో ఉద్యమకారుల ఓట్లు కావాలి అంటే మీరు ఉద్యమకారుల అంశాన్ని శాసనసభ సమావేశంలో ప్రస్తావించాలని వాళ్ళకి చెప్పండి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ కూడా ఉద్యమ నమస్కారాలు. దయచేసి ఇది ఆవేదనతో చెప్తున్న మాటలను కూడా అర్థం చేసుకోవాలని మీకు తెలియజేస్తున్నాం. Thank you.